AP రాజకీయాల్లో Gudivada రాజకీయం వేరు. 20 ఏళ్లుగా వరుసగా 4 సార్లు గెలిచిన కొడాలి నానిని గుడివాడలో ఓడించాలన్నది ప్రతి tdp కార్యకర్త కల. ఆ మధ్య అసెంబ్లీ ఎపిసోడ్ తర్వాత tdp కూడా ఇదే పట్టు మీద కనిపించింది. గుడివాడలో కొడాలి నానిని ఓడించి తీరాలని వ్యూహాలు రచించింది. అయితే ఇప్పుడు అదే జరగబోతుందా అంటే, గుడివాడలో Kodali Nani ఓటమి ఖాయమా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. కొడాలి నానిని ఓడించి tdp అభ్యర్థి Venigandla Ramu కొత్త చరిత్ర సృష్టించడం ఖాయమనే టాక్ ఏపీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. వార్ వన్ సైడ్ కావడం ఖాయమని, ఓటర్లంతా ఒకే వైపు ఉన్నారని, కొడాలి నానికి దిమ్మ తిరిగే మైండ్ బ్లాంక్ అవ్వడం ఖాయమంటూ గుడివాడలో టాక్ వినిపిస్తోంది. పోలింగ్ ట్రెండ్స్ చూస్తే నాని ఓటమి కన్ఫర్మ్ గా కనిపిస్తోంది. మెజారిటీ మండలాల్లో tdp కే ఓట్లు వెళ్లినట్లు తెలుస్తోంది. Gudivada టౌన్, Gudivada రూరల్, గుడ్లవల్లేరు మండలాల్లో tdp అభ్యర్థి వెనిగండ్ల రాముకు భారీగా ఓట్లు పోలైనట్లు టాక్. కేవలం నందివాడ మండలంలో మాత్రమే కొడాలి నానికి ఎక్కువ ఓట్లు పడినట్లు సమాచారం. గుడివాడలో కమ్మ ఓటర్లు గేమ్ చేంజర్ అయినా ఆ తర్వాత కీలకంగా ఉన్న కాపు సామాజిక వర్గం నుంచి 30,000కు పైగా ఓట్లు tdp వైపు వెళ్లినట్లు తెలుస్తోంది. ఈ లెక్కన 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కొడాలి నానికి ఈసారి ఓటమి తప్పదనే అంచనాలు వినిపిస్తున్నాయి. లేటెస్ట్ ట్రెండ్తో Kodali Nani వర్గం తీవ్ర ఆందోళనలో ఉన్నట్లుగా సమాచారం. నిజానికి గత 4 ఎన్నికల కంటే గుడివాడలో ఈసారి Kodali Nani ఎక్కువ కష్టపడ్డారు. 40 రోజులు Gudivada దాటకుండా ప్రచారం నిర్వహించారు. నాని మాట తీరు కావచ్చు, ycp మీద వ్యతిరేకత కావచ్చు, కొడాలి ఓటమి ఖాయంగా కనిపిస్తోంది. ఇక అటు Kodali Nani ఓడిపోతారంటూ భారీగా బెట్టింగ్లు కనిపిస్తున్నాయి. నిజానికి ఓట్ల రోజు ప్రతి పోలింగ్ కేంద్రం తిరిగిన Kodali Nani మునుపటి జోష్ కనిపించలేదు. సాయంత్రానికి ఓటు వేసిన తర్వాత కూడా పెద్దగా ఆయన మొహంలో ఉత్సాహం కనిపించలేదు. మంచి ప్రభుత్వానికి జనాలు ఓటు వేసి ఉంటారనుకుంటా అని ఒక్క ముక్కతో తన మాట ముగించారు. అంటే అప్పటికే ఆయనకు ఓ క్లారిటీ వచ్చి ఉంటుందని, ఓటమి ఖాయమని ఫిక్స్ అయిపోయి ఉంటారంటూ ఇప్పుడు కొత్త చర్చ సోషల్ మీడియాలో మొదలైంది.